ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన shivoham ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా మేష రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వారంలో చాలా మంది కంటే నేనే అదృష్టవంతుడిని అని మీకు అనిపిస్తుంది. ఎందుకంటే మీకు నచ్చిన ఒక అందమైన స్త్రీతో బయటకు వెళ్ళి సినిమాలు, షికార్లు అంటూ బాగా ఎంజాయ్ చేస్తూ ఆ స్త్రీతో గడుపుతారు. స్వర్గం ఎక్కడో కాదు, భూమి మీదే ఉందని మీ ఇద్దరూ అనుకుంటారు. కుటుంబం లేదా వ్యాపారం గురించి ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు బాగా ఆలోచించి తీసుకోండి. ఏదో ఒక ఒత్తిడి కారణంగా విద్యార్థులు చదువుపై దృష్టిని సారించలేరు. ఒక ప్రభావవంతమైన వ్యక్తి సహాయ సహకారాలతో మీ వ్యాపారం మళ్లీ ఊపందుకుంటుంది. ఉద్యోగాలలో సాధారణంగా ఉంటుంది. సౌకర్యవంతంగా ఉండడానికి ప్రయత్నించండి. మీ ప్రేమ విషయంలో బంధువులు, స్నేహితులు సహకరిస్తారు. ప్రేమలో కొంతమంది హద్దులు దాటి శృంగారాన్ని అనుభవిస్తారు. అలా మాత్రం గీత దాటకండి. తప్పు చేస్తే ఎక్కువగా అమ్మాయిల జీవితంలో రాను రాను అది చాలా ప్రమాదకరంగా మారుతుంది. కొంతమంది అమ్మాయిల జీవితం అయితే కుక్కలు సింపిన ఇస్తరి అవుతుంది, జాగ్రత్త. కొంతమంది అబ్బాయిలైతే కూడా చాలా సమస్యలలో సిక్కుకుపోతారు. అందుకే హద్దులు దాటి తప్పులు చెయ్యకండి. మీ దృష్టిని మొత్తం కెరియర్ పైనే ఉంచండి. చెడు స్నేహాలకు, చెడు సంబంధాలకు, చెడు అలవాట్లకు దూరంగా ఉంటేనే మీరు కోరుకున్న జీవితాన్ని మీరు పొందగలుగుతారు. వ్యాపారంలో పెట్టుబడులపైన ఆందోళన ఉన్నా కూడా అందులో మీరు విజయాలనే సాధిస్తారు. విద్యార్థులు కష్టపడి చదివితే విజయాలను సాధిస్తారు. ప్రేమికులు మీది నిజమైన ప్రేమ అయితే పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకునే ప్రయత్నం చెయ్యండి. అంతేకాని బలాదూర్లు తిరక్కండి. అలా తిరగడం మీకు ఇప్పుడు సంతోషంగానే అనిపిస్తుంది, కానీ అది మీ జీవితంలో చాలా పెద్ద మచ్చనే వేస్తుంది. అందుకే అక్రమ సంబంధాలకు దూరంగా ఉంటేనే మీరు పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు. మిమ్మల్ని ఇతరులు ఆదర్శంగా తీసుకునేలా మిమ్మల్ని మీరు తీర్చిదిద్దుకోవడానికే ప్రయత్నించండి. ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి. అదృష్టం కలిసి వస్తుంది. కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడానికి ప్రయత్నిస్తారు. అప్పుడే నిరాశ దూరమవుతుంది. మీ కెరియర్పై మీకు పెరుగుతున్న ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోండి. భార్యాభర్తల మధ్య వివాదం రావచ్చు. మీరు ఒకరిని ఒకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తే మధ్య గొడవ పెరగకుండా సానుకూలంగా పరిష్కారం అవుతుంది. మీరిద్దరూ ప్రతి విషయానికి వివాదాలకు దిగితే మీ పిల్లలపై చాలా చెడు ప్రభావం పడుతుంది. పిల్లల గురించి ఆలోచించండి. గాలిలో మేడలు కట్టడం సమయాన్ని వృధా చేసుకోవడమే అవుతుంది. మీపై మీరు విశ్వాసాన్ని, నమ్మకాన్ని పెంచుకొని కష్టపడి పనిచేస్తే ప్రతి దానిలోనూ విజయం సాధిస్తారు. అదృష్టం మీ వెన్నంటే ఉంటుంది. మీ స్వీట్ హార్ట్కి మీ మనసులో ఉన్న భావాన్ని తెలియజేయండి. మీరు కలలో కూడా ఊహించని రివార్డులు, అవార్డులు పొందుతారు. ముఖ్యంగా మీ కోపాన్ని అదుపు చేసుకోవడం వల్ల మీకు అంతా సంతోషమే. సంపాదనలో కొంత పొదుపు చెయ్యడం వల్ల మీరు తప్పకుండా లబ్ధిని పొందుతారు. రాశివారి అదృష్ట సంఖ్య 9. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన shivoham ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమః శివాయ.